ఇప్పుడు పచ్చి బఠానీ, ఆలు, టమాటా, పాలకూర కర్రీ చేసినానండి. ఇది చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది అనుకుంటా. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది చపాతీలోకి, దోశలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేయాలన్నది నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. హలో అండి, పాలకూర ఇలా కట్ చేసుకొని వేడి నీళ్ళు పెట్టి ఆ వాటర్లో ఉడికించుకోవాలి. ఇలా జస్ట్ అయిపోయింది, కొంచెమే ఒక 2 మినిట్స్ అయితే ఉడికిపోతుంది. దీన్ని చల్లటి వాటర్లో వేసుకొని మళ్ళీ చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చల్లటి వాటర్లో వేసేసుకుందాం. వేసేసి ఒక 2 నిమిషాలు కాగానే ఈ నీళ్ళకి వెళ్ళి తీసి మనము మిక్సీ పట్టుకోవాలి చల్లార్చుకొని. ఆ తర్వాత కర్రీ స్టార్ట్ చేయాలి. హలో అండి, ఆలు పాలక్ పచ్చి బఠానీ కర్రీ కోసం నేను 4 పాలకూర కట్టలు తీసుకున్నాను. తీసుకొని మంచిగా కట్ చేసుకున్నాను. వాటర్లో కడిగి కట్ చేసి వేడి వాటర్లో ఉడికించినాను. ఉడికించి పేస్ట్ పట్టుకున్నాను. ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసినాను. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసే విధానం చూపిస్తాను. హలో అండి, కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టినండి. ఆలు, పచ్చి బఠానీ, పాలకూర, టమాటా కర్రీ అండి. దానికోసం తగినంత ఆయిల్ వేస్తున్నా. హలో అండి, ఇప్పుడు ఆయిల్ వేడైంది, కర్రీ స్టార్ట్ చేస్తున్నా. మినపప్పు, శనగపప్పు కొంచెం అండి, మినపప్పు పావు స్పూను, ఆవాలు పావు స్పూను, జీలకర్ర కూడా పావు స్పూను, ఒక 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని ఇలా ఉల్లిపాయలు వేసాక చిటికెడు సాల్ట్ వేసాము, తొందరగా మగ్గిపోతాయి. నేను పాలకూరలో కూడా వేడి పాలకూర వాటర్లో ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసినండి, కలర్ చేంజ్ కాదు, మనం అట్లా వేస్తే బాగుంటుంది. చిటికెడంతా ఇంగువ, ఒక 3 ఎండుమిర్చి ఇలానే వేసేసుకోవాలి, ఒక 3 వెల్లుల్లి, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఆకు. ఉల్లిపాయ కొంచెం మగ్గాలండి, మనకు మరీ ఎర్రగా కూడా అవసరం లేదు. ఇవన్నీ గోలేలోపు ఇది కూడా వేగిపోతుంది. కొంచెం కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక టీ స్పూన్ అండి, ఫుల్ స్పూన్ వేస్తున్నా నేను అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇది కాస్త పచ్చివాసన వేయిద్దాం, పచ్చివాసన వరకు వేయించుకుందాం. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు పచ్చి బఠానీ అండి, 1 కప్పు పచ్చి బఠానీ వేస్తున్నాను.
ఇవి కాస్త పచ్చి వాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు అట్లా వేయించుకుందాం. ఇప్పుడు 2 టమాటాలు అండి చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు ఆలు అండి, 2 ఆలుగడ్డలు. ఇప్పుడు కొంచెం వేగనిద్దామండి. ఇవి కొంచెం ఫ్రై కావాలి మనకు, ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఇవన్నీ పచ్చి వాసన పోయినాయండి, వేగిపోయినాయి చూడండి. సైడ్ కాయలు వస్తుంది, మనం వేసినవి కూడా తగ్గిపోయినాయి. ఇలా చూడండి. ఇదే సమయంలో ఒక 2 టీ స్పూన్ల శనగపిండి వేద్దాము. కర్రీ చిక్కగా వస్తుందండి, చిక్కదనం వస్తుంది, కర్రీ మంచి ఫ్లేవర్ వస్తుంది, చిక్కగా కూడా ఉంటుందండి. 2 స్పూన్లు వేసిన టీ స్పూన్ తోటి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇది వేయించుదాము. ఒక్కసారి ఇట్లా కొంచెం పచ్చి వాసన పోవాలండి. హలో అండి, 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసిన కదా పేస్టులా, మళ్ళీ తాలింపులో కూడా నేను పచ్చిమిర్చి వేసిన కదా. స్పూన్ సాల్ట్ అండి, కొలత టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అండి. ఇలా అన్నీ ఒకసారి కలిపి ఒక నిమిషం అట్లా ఈ మసాలాలన్నీ వీటికి పట్టాలండి. ఈ వెజిటేబుల్కి అన్నీ ఈ ఉప్పు కారం ఇవన్నీ, ఈ ఆలుకు పచ్చిమిర్చి ఇవన్నీ వేసినాం కదా, దీనికి పట్టాలి మనకు. ఇలా చూడండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేద్దాము, అడగంటకుండా ఈ మసాలాలన్నీ ఒక చిన్న కప్పు. హలో అండి, పాలకూర పచ్చిమిర్చి పేస్ట్ పట్టిన కదండి, వాటర్లో ఉడికించి ఇప్పుడు ఆ పేస్ట్ వేస్తున్నాను. ఈ పేస్ట్ ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత మనం తగినన్ని వాటర్ వేసుకోవాలి. హలో అండి, ఇప్పుడు ఈ పేస్ట్ కొంచెం ఉడికిందండి, మనం వాటర్ వేసేస్తాం. తగినన్ని వాటర్ వేసుకోవాలండి, మీకు ఎంత అవసరం అంటే అంత వేసుకోవాలి. నేను కొన్ని వేస్తున్నా, ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి, ఇంకా కొన్ని వేస్తాను. హలో అండి, ఇవి పాలకూర మిక్సీ పట్టిన కదండి, ఆ జాడీలో ఇవి ఇందాక వేసిన వాటరు.
నేను మొత్తం మీద గ్లాస్ వాటర్ వేసినండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అన్ని వాటర్ వేసిన. మీరు ఎంత అవసరమో, ఎంతవరకు మీకు గ్రేవీ ఉండాలని అన్నది మీరు చూసుకొని వేసుకోండి. నాకు మాత్రం సరిపోతుంది. ఇది మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్ములోనే ఉడికించుకోవాలి. ఈ కర్రీ చిక్కబడి మనకు పైకి ఆయిల్ వచ్చే వరకు ఇప్పుడే మనకు అర్థమవుతుంది కర్రీ అయింది అన్నది. మూతేసి ఉడికిద్దాం. హలో అండి, ఇప్పుడు కర్రీ ఇలా ఉడికిపోతుందండి. ఇంకొక 10 నిమిషాలు అయితే మనకు కర్రీ అయిపోతుంది. మీరు ఇదే సమయంలో ఉప్పు కారం చెక్ చేసుకోవాలండి. తక్కువ ఉన్న కొంచెం కొత్తిమీర ఆకు కూడా వేస్తున్నాం మధ్యలో. తక్కువ ఉన్న ఎక్కువ ఉన్నా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది మాత్రం ఇంకా 10 నిమిషాలు టైం పడుతుందండి. మాకు మాత్రం అన్ని కరెక్ట్ సెట్ అయినాయి. మీరు మీ అందాజ కొద్ది వేసుకోవాలి. ఇదే సమయంలో చెక్ చేసుకోవాలి. కర్రీ దగ్గరికి వచ్చేసిందండి, ఉడికిపోయింది. హలో అండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇది పచ్చి బఠానీ పాలకు ఆలు టమాటా కర్రీ అండి. చాలా చాలా బాగుంటది. హెల్త్ కూడా చాలా మంచిదండి. అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం కొత్తిమీర ఆకు వేసేస్తున్నా చూడండి. ఇలా మనకు చిక్కబడిపోయింది కర్రీ. కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేసేస్తున్నా. మనకి ఇంకా చల్లారితే ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది.